అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మాట్లాడతా. వాలంటీర్ వ్యవస్థనే పక్కకు పెడితే తప్ప కార్యకర్తలకి నాయకులకి న్యాయం జరగదని చెప్తున్నా. ఆ వ్యవస్థ పోవాలి. మనకు రావాల్సింది కార్యకర్తలు, నాయకులు.
కమిటీలలో ఇన్ని కమిటీలు వేసి వీళ్ళందరినీ డిజిటలైజేషన్ మీ
మీరుంటేనే ఇప్పుడు మనం ఏదైనా ఇల్లు కట్టాలంటే ముందు పిల్లర్లు ఉండాల, బేస్మెంట్ ఉండాల. ఇది లేనిదే ఆ వాలంటీర్లు తీసుకొచ్చి మన కొంపలు ముంచేశారు నిజంగా చెప్పాలంటే. లేకపోతే మన పార్టీ అధికారంలో ఉండేదే. మన నాయకుల కార్యకర్తల అసంతృప్తితోనే చాలా మంది ఈసారి కూడా ముందుకు రాలేకపోయారు. కానీ మా మీద ప్రేమ అభిమానంతో ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపించారని చెప్తున్నా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి జిల్లా అధ్యక్షుడు చెప్పాల్సిన అవసరం ఎంతైంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి మీటింగ్లు పెడతారు, ఏమి ఇబ్బంది అనేది ఆయన దృష్టికి తీసుకుపోవాలి. తప్పకుండా చాలా మంది అడుగుతున్నారు ఫోటోలు కావాలని. ఆ ఫోటోలు తీసుకోవడానికి కూడా 15 రోజులకు 12 మందిని పంపించమంటారు. ఆ 12 మందిని ఎవరిని పంపించాలో ఎవరు లేదో నాకు అర్థం కావడం లేదు. చాలా మంది బాధపడుతున్నారు. ఆ పక్క తెలుగుదేశం వాళ్ళేమో చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగి, అయ్యా మీ పదేళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగలేదని అడుగుతున్నారు. నాకు కూడా నా దృష్టికి వస్తుంది. మొన్న పోయినప్పుడు కూడా మన అసెంబ్లీకి పోయినప్పుడు చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి గారికి, అన్నా నువ్వు జిల్లాలేకి నువ్వన్నారా, లేకపోతే మా నియోజకవర్గాలన్నా పంపిస్తా మీ దగ్గరికి. మీరు 5 మంది 10 మంది అంటే అయ్యే పరిస్థితి కాదు. మా నియోజకవర్గ ప్రజలు నీతో ఫోటో దిగాలని చాలా ప్రేమ అభిమానంతో ఉన్నారు మా నియోజకవర్గ ప్రజలు అని చెప్పారు. తప్పకుండా కేఎన్ఆర్ గారు ఏమైంది చెప్పు అని అడిగితే ఆయన అన్న ఒకటేసారి 50 మంది 100 మంది అడుగుతారు సార్ అంటున్నాడు.
కమిటీలలో ఇన్ని కమిటీలు వేసి వీళ్ళందరినీ డిజిటలైజేషన్ మీ.
తప్పకుండా అడగాల్సిందే మళ్ళా, ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు ఆయన ఎన్నో పనులు ఉండేవి. ఇప్పుడు అధికారం లేనప్పుడు కూడా మనకు ఫోటోలు తీయలేని పరిస్థితి ఉంటే ప్రజలు ఇంకా బాధపడుతున్నారు. అధికారం ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఎందుకంటే రాష్ట్రం మీద అన్ని దృష్టి పెట్టాలి కాబట్టి ఆ రోజు ఫోటోలు దిగలేదంటే ఎవరు అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. ఈ రోజు అధికారం లేదు, ప్రతిపక్షంలో కూడా లేము కాబట్టి తప్పకుండా మనము ఫోటోలన్నా దిగలేకపోతున్నామనే బాధ ప్రతి ఒక్కరిలో ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జిల్లా అధ్యక్షుడు తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ఎమ్మెల్యేగా నేను చెప్పినా ప్రతిసారి మీటింగ్ పోయి మీదే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఆయన దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కమిటీలు ఎన్ని కావాలంటే కూడా చేస్తా. కమిటీలకు మా వాళ్ళు వెనక రారు, మా వాళ్ళు ఎప్పుడు ముందే ఉంటారు అన్నింటిలో. కానీ మీరు రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలకు న్యాయం జరగలేదంటే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మా ప్రజల నాయకులు కార్యకర్తలు ఊరుకుంటే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళు పెట్టిన ఇబ్బందులు అయితేమి, ప్రతి అధికారులు, ఒక పోలీస్ అని అనకూడదు, ప్రతి అధికారి ఈరోజు ఆఫీసుకు పోతే వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడడం లేదు, పోలీస్ స్టేషన్ పోతే మాట్లాడడం లేదు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పనిచేయాలన్నాడు. ఆ రోజు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని పార్టీలు చేసుకున్నాయి. కానీ ఈ రోజు మన వాళ్ళకంటే.